నేను ఈ ప్రొద్దుటూరు హాస్పిటల్లో రెండు వేలలో సివిల్ సర్జన్ స్పెషలిస్ట్గా రావడం జరిగింది. అప్పుడు నేను మెడికల్ సూపరింటెండెంట్గా, యంగ్ మెడికల్ సూపరింటెండెంట్గా అప్పుడు ప్రొద్దుటూరు రావడం జరిగింది. అప్పుడు ఈ ప్రొద్దుటూరు స్థాయి వచ్చి వంద పడకల హాస్పిటల్. అప్పుడు వచ్చేసి మా అందరి సహకారంతో, మన మీడియా మిత్రులైతేనేమి, మన తోటి సిబ్బంది అయితేనేమి, ప్రజాప్రతినిధుల సహకారంతో అప్పట్లోనే ఈ వంద పడకల హాస్పిటల్ను మనము ప్రొద్దుటూరు ప్రజలందరికీ అన్ని విధాల, అంటే వంద పడకల హాస్పిటల్లో అప్పుడు ఓన్లీ నాలుగు స్పెషాలిటీసే ఉండేవి. అంటే general surgery, general medicine, gynaec, paediatrics. అట్లా కాకుండా ఇంకా E N T, ophthalmology, dermatology, psychiatry, ortho, మొత్తం ఇంకా రకరకాల మన అనస్థీషియా అలాంటి స్పెషలిస్టులు ఇంకా ఎక్కువగా రావాలనే ఉద్దేశంతో, అంటే స్పెషలిస్ట్, సివిల్ సర్జన్ స్పెషలిస్ట్ కానీ ఇంకా అట్లా, అంటే ఒక దాంట్లో ఒకరు ఇద్దరు ఒకరే కాకుండా వంద పడకల హాస్పిటల్ ఏమవుతుందంటే క్యాడర్ సెంటర్ ప్రకారము తక్కువ మందే ఉంటారు డాక్టర్స్ కానీ అంతా. సో దానిలో భాగంగా అప్పట్లో మనకు ప్రభుత్వం వారు ఈ ప్రొద్దుటూరుకి మూడు వందల యాభై పడకలు మంజూరు కోసము ఇప్పుడున్న గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు వరదరాజు సార్ గారు, అప్పుడు నేను కూడా అప్పుడు సూపరింటెండెంట్గా పనిచేశాను. అప్పుడున్న కలెక్టర్సు, మన మొత్తం మా కమి హెడ్ ఆఫ్ the commissioners అంతా కలిపి, ప్రభుత్వం అంతా కలిపి దీన్ని మూడు వందల యాభై పడకల హాస్పిటల్ తయారు చేసుకున్నాం. సో మూడు వందల యాభై పడకల హాస్పిటల్ తయారు చేసుకున్న తర్వాత మనం అనుకున్న విధంగానే మెరుగైన సేవలు అందరికీ అందుబాటులోకి వచ్చాయి. సో పబ్లిక్ కూడా ఎక్కువ కాలం కడపకు పోకుండా ఇక్కడే సర్వీసెస్ అందే విధంగా మనము తయారు చేసుకున్నాము. అదే అదేవిధంగా చాలామందికి ఉద్యోగాలు కూడా పెరిగినాయి ఇక్కడ. అదేవిధంగా మా సిబ్బందిలోనే ప్రమోషన్స్ కూడా వేరే జిల్లాలో పోకుండా ఇక్కడ ఈ హాస్పిటల్లోనే కూడా చేసే విధంగా మనకు ఆ విధంగా మూడు వందల పడకల హాస్పిటల్, రాష్ట్రంలోనే మూడు వందల పడకల హాస్పిటల్స్లో ఇప్పుడు మచిలీపట్నం ఉంది, మెడికల్ కాలేజ్ అయిపోయింది. నెక్స్ట్ మనదే మూడు వందల పడకల హాస్పిటల్ స్టేట్లోనే. ఆ విధంగా దీన్ని కష్టపడి మీ అందరి సహకారం, అప్పుడు ఒక టీం వర్క్గా అందరం కలిసికట్టుగా ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ లేకుండా మనం మీడియా మిత్రులు అయితేనేమి అందరం కలిసి దీన్ని తెచ్చేసుకున్నాం. సో ఈ ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను అప్పుడు రెండు వేలలో సివిల్ సర్జన్ ప్రమోషన్ తీసుకుని వచ్చి ఇక్కడికి ఎంటర్ అయినప్పుడు ఇదే గౌరవ శాసనసభ్యులు ఏమన్నారంటే, డాక్టర్ గారు మీరు ప్రొద్దుటూరు బాగా సర్వీస్ చేయాలా, ఇక్కడ మినిమం నువ్వు టెన్ ఇయర్స్ ఉండాలా అని చెప్పాడు.
సో నా అదృష్టం కొద్దీ టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది. ట్వెల్వ్ ఇయర్స్ ఇక్కడ నేను సూపరింటెండెంట్గానే పనిచేశాను. ఇంకా డీసీహెచ్ఎస్గా మన కర్నూలు, అనంతపూరు, నెల్లూరు చేయడం జరిగింది. సో దాంట్లోనే భాగంగా నాకు జాయింట్ కమిషనర్గా మీ అందరి సహకారంతో, మీ అందరి మన సీనియర్ని బట్టి నాకు జాయింట్ కమిషనర్ పోస్టు ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టు మాకు మా డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్లో డాక్టర్స్కు హైయెస్ట్ పోస్ట్ ఉన్నది. సో ఈ స్థాయికి నీకు వచ్చినందుకు మన కడప జిల్లా వాసిగా కూడా నేను చాలా ఆనందపడుతున్నా. అదేవిధంగా నేను డీసీహెచ్ఎస్గా, రెగ్యులర్ డీసీహెచ్ఎస్గా వచ్చినప్పుడు కూడా నేను మన జిల్లాకు ఏదో చేయాలి, కడప జిల్లాకు అనుకుని నేను ట్రై చేశాను. మ్యూచువల్ ట్రాన్స్ఫర్ కూడా ట్రై చేశాను. అప్పుడు నేటివ్ జిల్లాలో పని చేయకూడదు అనే ఉద్దేశంతో నాకు అవకాశం రాలేదు. సో ఇప్పుడు జాయింట్ కమిషనర్గా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్ను డెవలప్ చేసుకునే ఉద్దేశంగా నాకు అవకాశం వచ్చింది. సో దానిలో భాగంగా నేను ఈరోజు నా మిత్రుని కొడుకు మ్యారేజ్ ఉంటే ఈరోజు సెలవు పెట్టి మా గౌరవ director of secondary health madam గారిని పర్మిషన్ తీసుకొని, మేడం ఈరోజు హాలిడే అయినా నేను నాకు ఇష్టమైన ప్రొద్దుటూరు హాస్పిటల్ని విజిట్ చేస్తాను అని చెప్తే మేడం గారిని ఓకే గో హెడ్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు మన వరదరాజు సార్ గారు కూడా, డాక్టర్ గారు మీరు అప్పుడు కష్టపడి హాస్పిటల్ని మనం ఒక స్థాయికి తీసుకొచ్చాము, సో ఇప్పుడు కూడా దాన్ని మీరు ఒకసారి విజిట్ చేసి అక్కడ లోటుపాట్లు ఏమున్నాయో గుర్తించి అది అందరం కలిసికట్టుగా మనం గవర్నమెంట్లో సాధించి మళ్ళీ మనం మెరుగైన సేవలు అందజేస్తామని నాకు చెప్పడం జరిగింది. సో అందులో భాగం కూడా నేను ఇక్కడికి విజిట్ చేయడం కూడా అనుకోవడం. ముఖ్యంగా నాకు ఇష్టం ఏంటంటే నేను ఇక్కడ నుంచి నన్ను ఒక మంచి స్థాయికి పన్నెండేళ్ళు ఈ ప్రొద్దుటూరు కాపాడింది కాబట్టి నేను ఈ ప్రొద్దుటూరుకి ఏదో ఒకటి చేయాలా, ఈ హాస్పిటల్లో మళ్ళీ తిరిగి అంటే ఇప్పుడు బాగానే ఉంది కాదని లేదు, ఇంకా ఇక్కడ ఇక్కడ డాక్టర్లు షార్టేజ్ వచ్చింది. మనము మా మేడం గారిని డిస్కస్ చేసి ఇక్కడ నింపే శక్తి, సపోజ్ ఏదన్నా మనకు ఫైనాన్షియల్గా ఎక్విప్మెంట్ రావాల్సింది, సో మా మేడం గారిని మాట్లాడి సర్వీసెస్ మాట్లాడి, ముఖ్యంగా మనకు అదృష్టం ఏమంటే మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు కూడా మనకు ప్రొద్దుటూరులో కొద్దిగా బాగా చిరపరి పరిచితులే కాబట్టి సో సార్ కూడా చెప్తే కూడా సార్ కూడా అంటుంటాడు అప్పుడప్పుడు, మా ప్రొద్దుటూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ బాగుంది, ఆడ సర్వీసెస్ బాగున్నాయని కూడా, అంటే ఎక్విప్మెంట్ కానీ బిల్డింగ్ కానీ ఈ విధంగా బాగున్నాయని కూడా సార్ కొద్దిగా ఫీల్ అవుతుంటారు కాబట్టి సో దానిలో భాగంగా రావడం జరిగింది. సో నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఏం అబ్జర్వ్ చేశానంటే పాపం డాక్టర్స్ కూడా ఒక్కొక్కరే ఉన్నారు, ఒక స్పెషాలిటీస్లో ఒక్కొక్కరే ఉన్నారు. సో ప్రమోషన్ క్యాడర్లో అంటే డిప్యూటీ సివిల్ సర్జన్ క్యాడర్లో ప్లస్ సివిల్ సర్జన్ స్పెషలిస్ట్ క్యాడర్లో డాక్టర్ స్పెషలిస్ట్ కొరత కొద్దిగా ఉంది. సో మూడు వందల యాభై పడకల స్థాయికి ఒక్కొక్క సింగిల్ సింగిల్ డాక్టర్తో పనిచేయడం అనేది కష్టమే. సో అయినా పాపం డాక్టర్స్ సాధ్యమైనంత వరకు వాళ్ళ సాయశక్తిలో వాళ్ళు పనిచేస్తున్నారు. సో మేము ప్రభుత్వం కూడా ఈ ప్రమోషన్ ఇవ్వడంలో civil C A civil surgeon specialist promotion ఇవ్వడంలో ఆల్రెడీ ఫైల్ రెడీ అయిపోయింది. మేడం గారు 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 కూడా ఎటు తిరిగి మనము ఈ వేకెన్సీస్ను మనము తొందరగా ఫిల్ చేసి పబ్లిక్ మెరుగైన సేవలు అందజేయాలనేది మా ముఖ్య ఉద్దేశంగా మేము పెట్టుకున్నాము. సో ప్రమోషన్స్ కూడా ఈ నెలలోనే మేము టేకప్ చేస్తాము తప్పకుండా. ఎందుకంటే మనకు గవర్నమెంట్ లెవెల్లో కూడా పై అధికారులు కృష్ణబాబు సార్ అయితేనేమి, మన సిరి మేడం అయితేనేమి, మన మినిస్టర్ గారు సత్యకుమార్ సార్ యాదవ్ అయితేనేమి మొత్తం విల్లింగ్ ఉన్నారు వాళ్ళు ఎట్లా తిరిగి ప్రమోషన్స్ నింపాలని. సో దానిలో భాగంగా మనకు ప్రమోషన్లో ఉన్న పోస్టులు నింపేయచ్చు. సో సివిల్ సర్జన్ స్పెషలిస్ట్ అవుతేనే నెక్స్ట్ డిప్యూటీ సివిల్ సర్జన్ పోస్టులు కూడా నింపుతాం కాబట్టి అవి కూడా ఎక్కువగా ఇక్కడ వేకెంట్గా ఉండేది డిప్యూటీ సివిల్ సర్జన్ పోస్టులు ఖాళీలు కొంచెం ఎక్కువ ఉన్నాయి గమనిస్తున్నాను. సో అవి కూడా ప్రమోషన్లోనే నింపేస్తాం, అది వన్ ఆర్ టూ మంత్స్లో నింపుతాము. అదేవిధంగా సిఏఎస్ పోస్ట్ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా కూడా మేము నాలుగో లిస్ట్ కూడా ఇప్పుడు తీసుకున్నాం, అంటే ఇక్కడ వేకెన్సీస్ ఇంకా ఫిల్ కానేటివి తీసుకున్నాము. సో దాంట్లో భాగంగా కూడా మేము డాక్టర్స్ను నింపేస్తాం. సో దాని వరకు ఈ వన్ ఆర్ టూ మంత్స్లో డాక్టర్స్ షార్టేజ్ మెజారిటీ మేము తగ్గించేస్తాం. కాబట్టి అది కూడా నేను గట్టిగా హామీ ఇస్తున్నాను. రెండోది వచ్చేసి ఎక్విప్మెంటు, చిన్న చిన్న ఎక్విప్మెంట్ చిన్న చిన్న ఎక్విప్మెంట్లు కూడా దృష్టికి రావడం జరిగింది కొన్ని విషయాలు. కానీ ఇక్కడ ఏమంటే మనకు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద, సారీ ఎన్టీఆర్ వైద్య సేవల కింద నిధులు చాలా ఉన్నాయి, హెచ్డిఎస్ నిధులు ఉన్నాయి. సో అవన్నీ కూడా గౌరవ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీలో కమిటీలో చర్చించుకొని ఇక్కడ లోకల్గా చాలా మటుకు చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను గమనించింది ఏమంటే మన ప్రొద్దుటూరు హాస్పిటల్లోనే ల్యాబ్ ఉంది, ఎక్సలెంట్ ల్యాబ్ ఉంది మన ప్రొద్దుటూరు హాస్పిటల్లో. అంటే మామూలుగా ఈ urine test, blood test, sugar, B P, sorry urine, sugar, haemoglobin అట్లా కాకుండా మొత్తం ఆల్ ప్రొఫైల్, మొత్తం హార్ట్ సంబంధించింది కానీ, లివర్ సంబంధించింది కానీ, కిడ్నీ సంబంధించింది కానీ మొత్తం అన్ని టెస్టులు మనకు మొత్తం జనరల్ టెస్ట్ అన్ని చేయొచ్చు. అదేవిధంగా మనకి గడ్డలు వస్తుంది.
చేతంతా నుంచి సెక్యూరిటీ ఫోటో తీసుకుని
సో గడ్డలు వస్తే కూడా ఎఫ్ఎన్ఎస్ అనే సూది ద్వారా మనం చేస్తాము, అది కూడా మనం టెస్ట్ చేయొచ్చు. థైరాయిడ్ టెస్ట్ కూడా చేసే పరిస్థితి మనకు ఉంది. సపోజ్ ఒక ముక్కులో పరీక్ష చేయాలి, అని చెప్తే కూడా మనము పరీక్షలు చేసే కెపాసిటీ ఉంది. సో ఆ ఎక్విప్మెంట్స్ కూడా వచ్చున్నాయి. అది ఒక టూ ల్యాక్స్ అనే ఒక పరికరం ద్వారా అవి తాత్కాలికంగా పెండింగ్ పెట్టున్నారు. ఇప్పుడు మనం సూపరింటెండెంట్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, మీరు హెచ్డిఎస్ కమిటీలో పెట్టుకొని ఈ ఆరు ఎన్టీఆర్ వైద్య సేవ నిధుల్లో కూడా మీరు వాడుకోవచ్చు. టూ ల్యాక్స్ అనేది కూడా పెట్టుకొని ముందు ఆ పరికరం ఒకటి వచ్చేస్తే మనకు బయాప్సీ టెస్ట్ కూడా, అంటే మొత్తం కోత చేసి తీసిన టిష్యూ టెస్ట్ కూడా మనం చేసేయచ్చు. అదేవిధంగా మనం ఈ క్యాన్సర్ మార్కర్స్ కూడా ఉన్నాయి, అది కూడా చేసేయచ్చు. అది కూడా ఈ టూ ల్యాక్స్ మిషన్తోనే ముడిపడి ఉంది. సో ఆ టూ ల్యాక్స్ మిషన్ మన సూపరింటెండెంట్ గారు చెప్తే వాళ్ళు కూడా ఓకే అన్నారు. హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీలో పెట్టుకొని ఖచ్చితంగా ఆ ఎక్విప్మెంట్ తెచ్చినామంటే ఇక టెస్ట్కు నాకు తెలిసి కడప జిల్లాకు కానీ సిటీ కూడా పోనవసరం లేకుండా ప్రొద్దుటూరులోనే చేసుకోవచ్చు. సో మనకు ప్రొద్దుటూరు హాస్పిటల్లో ఎక్స్రే మిషన్తో సహా, ఈసీజీ మిషన్తో సహా, అల్ట్రా సౌండ్ స్కానింగ్ మిషన్తో సహా, C T scan, M R I plus blood test, even cancer నిర్ధారణ మార్కర్స్ కూడా మనం పెట్టచ్చు. ఆ లెవెల్లో ఉంది కాబట్టి హాస్పిటల్లో పబ్లిక్ అందరూ బయటకు పోకుండా ఇక్కడ ఉపయోగించుకొని కోరుకుంటున్నాను. సో మళ్ళీ శానిటేషను కొద్దిగా మనకు ఈ ఓల్డ్ బిల్డింగ్ కావడం వల్ల మనకు ఏమో తెలియదు కానీ కొన్ని చోట్ల ఇవన్నీ బ్లాక్ డ్రైనేజ్ కొన్ని చోట్ల బ్లాక్లు అయినాయి. సో అవన్నీ కూడా దాదాపు మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఎస్టిమేషన్ ఇస్తే ఫార్టీ ల్యాక్స్ అవుతాయి అని అని సార్ మా కలిసినప్పుడు చెప్పారు నాకు. సో అది కూడా ఎస్టిమేషన్ వేసుకొని మా గౌరవ డైరెక్టర్ మేడం సిరి మేడం గారికి మేము తెలియపరుస్తాము. సో మేడం గారు కూడా ఇటువంటి వాటికి ముందుంటారు కాబట్టి పబ్లిక్ సర్వీస్ చేయాలని శాంక్షన్ చేస్తారని ఆశిస్తున్నాము అది కూడా. అదేవిధంగా కంటి విభాగం ఉంది. కంటి విభాగంలో ఆపరేషన్లు అన్నీ జరుగుతున్నాయి, బట్ బిల్డింగ్ మటుకు డ్యామేజ్ స్థితిలో ఉంది. అది కూడా ఎస్టిమేషన్ వేయమని చెప్పడం జరిగింది ఇంజనీర్స్కి. అది కూడా చేస్తే మనకు బాగుంటుంది. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు శానిటేషను అవి పాలసీ టెండర్ పాలసీలో కొత్తగా ఉంది. Security policy already tender policy వచ్చింది. అదేవిధంగా మనకు ఈ స్టెమీ ప్రోగ్రామ్ అనేది ఒకటి ఉంది. హార్ట్ పేషెంట్స్కి మనం చెస్ట్ పెయిన్ ఏదైనా వస్తే కూడా చుట్టుపక్కల మనం సింపుల్ ఒక any patient any patient thirty years above ఉన్నా ఎవరైనా చెస్ట్ పేషెంట్ వస్తే గ్యాస్ ట్రబుల్ అనుకోకుండా మన హాస్పిటల్కి వస్తే వాళ్ళు ఈసీజీ తీస్తారు. ఈసీజీ తీసి దాన్ని ఏం చేస్తారంటే హార్ట్ డాక్టర్కి పంపిస్తారు త్రూ ఫోన్. పంపిస్తే హార్ట్ డాక్టర్ ఆ ఈసీజీ చూసి బాబు మీరు ఇంజక్షన్ వేయండి అంటే ఆ టెనెక్టెప్లేస్ అని ఇంజక్షన్ వేసేస్తే ఇమ్మీడియట్గా మన హార్ట్ అటాక్ను రాకుండా మనం నివారించవచ్చు. అట్లా దాదాపు మన ప్రొద్దుటూరులో చాలామందికి హార్ట్ పేషెంట్స్ని కాపాడగలిగాము.
ఆ, ఇప్పుడు నేను కూడా గమనించింది ఏమంటే ఎస్ఎన్సియు అని ఒకటి ఉంది ఇక్కడ, సిక్ న్యూబార్న్ కేర్ యూనిట్. అది పుట్టిన బిడ్డలకు సమస్యలు ఏదైనా వస్తే, ఆ, బరువు తగ్గినా కానీ, ఉమ్ము నీరు తాగినా కానీ, సమస్యలు ఏదైనా వస్తే కూడా బయటకు పోతే ఒక పేషెంట్ మీద వేలలో ఖర్చు అవుతుంది. సో అది లేకుండా మన దగ్గర ఇరవై పడకల ఎస్ఎన్సి ఉంది. సో ఆ ఎస్ఎన్సిని కూడా ఎక్కువ వాడుకోవాలి. సో హాస్పిటల్లో పుట్టిన బిడ్డను ఎక్కువగా వాడుకుంటున్నారు, బయట పుట్టిన బిడ్డలు మా హాస్పిటల్కి రావడం లేదు, తక్కువ ఉంది. అది మీడియా ద్వారా బాగా ప్రచారం జరగాలి. ఎందుకంటే అందరు మెడికల్ ఆఫీసర్సు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు అందరూ, ఎందుకంటే ఇక్కడ ఆ sick new born care unit అనేది పసిబిడ్డలకు ఉండేది అంటే నలుగురు బిడ్డ పిల్లల డాక్టర్లు ఉన్నారు, పద్నాలుగు మంది స్టాఫ్ నర్సెస్ ఉన్నారు, ఫుల్ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ ఉంది. కాబట్టి బయట పుట్టిన బిడ్డలు, లో బర్త్ వెయిట్, చిన్న బరువు తగ్గిన పిల్లలు కానీ, అదేవిధంగా ఎలాంటి ఉమ్ము నీరు తాగినట్టు బిడ్డలు కానీ ఎవరన్నా వచ్చినా కూడా మాకు వెంటనే ఇక్కడ సంప్రదిస్తే పేషెంట్ను బాగా జరుగుతుంది. సో క్యాజువాలిటీలో కూడా దాన్ని స్ట్రెంథెన్ చేయమని చెప్పాము. క్యాజువాలిటీలో కూడా అంతా అంటే ఒకసారి నేను గతంలో ఏ విధంగా ఇక్కడ ఏ విధంగా అని కంపేర్ చేసుకుంటూ దీన్ని ఏ ఏదైనా కానీ దట్టు నా సొంత హాస్పిటల్ కాబట్టి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి దీన్ని మనం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ప్రతిదీ వార్డ్స్ కానీ, ల్యాబ్ కానీ, ఎక్స్రే కానీ, సిటీ స్కాన్, ఎంఆర్ఐ కానీ, అన్ని విభాగాలు, లేబర్ రూమ్ కానీ, క్యాజువాలిటీ కానీ, మన ఓ ఓపీ బ్లాక్ అయితేనేమి, పైన ల్యా అన్ని అన్ని ఫెసిలిటీస్ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించాం. ఎక్కడ ఏమాత్రం అవకాశం వచ్చినా కానీ దాన్ని మొత్తం సెటరేట్ చేసి మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్స్ కూడా నేను గమనించింది ఏమంటే వీళ్ళు ఏమంటున్నారంటే మేము మూడు వందల యాభై పడకల హాస్పిటల్ కాబట్టి ఒక్కొక్కరమే పని భారంతో ఉన్నాం సార్, మేము చేస్తున్నాం కానీ కొన్ని కొన్నిసార్లు పబ్లిక్ ఆశించినంత మేర మేము ఆశించలేక మేము పనిచేయలేక ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే మమ్మల్ని నమ్మి పేషెంట్లు చుట్టుపక్కల జమ్మలమడుగు, కమలాపురం, మైదుకూరు నుంచి కూడా మా పేషెంట్లు వస్తుంటారు కాబట్టి, ఈవెన్ చాగలమర్రి, ఆళ్ళగడ్డ నుంచి కూడా మన పేషెంట్లు వస్తుంటారు కాబట్టి చేయగలుగుతున్నాము. కాబట్టి మీరు తప్పకుండా వెంటనే ఈ ప్రమోషన్ పోస్ట్లో ఉండే స్పెషలిస్ట్ పోస్టులను మీరు భర్తీ చేయండి అని అడగడం జరిగింది. సో వాళ్ళకు కూడా నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఫైల్ ఆల్రెడీ మా మేడం గారు ఇంకా ముందు ఉన్నారు కాబట్టి వెంటనే మేము అది కృష్ణమోహన్ సార్ కూడా రెడీగా ఉన్నారు వెంటనే చేయగలుగుతామని. సో డాక్టర్ షార్టేజ్ కొరత తీరు తీరిపోతుంది. సో ఎక్విప్మెంట్ కూడా చిన్న చిన్న ఎక్విప్మెంట్ ఏదైనా ఉన్నా కానీ వీళ్ళకు ఎన్టీఆర్ వైద్య సేవ ఫండ్స్ ఉన్నాయి, హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఫండ్స్ ఉన్నాయి. దట్టు నేను కోరుకునేది ఏమంటే ముఖ్యంగా మన ప్రొద్దుటూరు కూడా డోనర్స్ ఫిలాంథ్రపిస్టులు చాలా మంచి పేరున్న ప్రదేశం కాబట్టి వాళ్ళు కూడా గట్టిగా మొగ్గు చూపి మనము పట్టుకొని ప్రతిదీ మన ప్రభుత్వం వైపు చూడకుండా ఈ డొనేషన్స్ ద్వారా కూడా కొన్ని చేసుకోమని కూడా నేను సుబ్రహ్మణ్య గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
కానీ.
యాభై పడకల హాస్పిటల్ని
కొంతమంది సార్, అందరూ కాదు సార్. ఎక్కువ మంది కాంట్రాక్ట్ ఏబీవీపీ వాళ్ళు ఉన్నారు.
అది ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ జియో కింద అప్పుడు స్ట్రెంత్ ఎక్కువగా ఉంది.
మనమే మనమే సార్ చేసేది.
తర్వాత మనకు త్రీ సెవెంటీ ఎయిట్ జియో ప్రకారము పోస్టులు గైనకాలజీ తగ్గడం జరిగింది.
అంతా మనమే సార్. థైరాయిడ్ హార్మోన్
సో ఇప్పుడు వీళ్ళకు ఉన్న క్యాడర్ స్ట్రెంత్ ప్రకారము అయితే ఖచ్చితంగా స్టాఫ్ నర్సెస్ అయితే వేకెన్సీస్ వీళ్ళకున్న ఇబ్బంది అంతా వచ్చి స్పెషలిస్ట్ డాక్టర్ ప్రమోషన్లో ఉన్న పోస్టులు ప్రమోషన్ సో అది ప్రమోషన్ అయితే మనం కానీ
దీంట్లో క్యూసీ క్యాలిబ్రేషన్ అవి అవి పాస్ అయినా కానీ పాస్ అయినా మళ్ళీ చేస్తారు.
ఇప్పుడు ఈ ఎంఆర్ఐ, సిటీ స్కాన్ అంటే ఇప్పుడు నేను రావడము ఫస్ట్ టైం జాయింట్ కమిషనర్ రావడం. ఇంతకుముందు ఇన్ఛార్జ్ జాయింట్ కమిషనర్గా ఉన్న వాళ్ళు విజిట్ చేస్తున్నారు. వాళ్ళు అప్పుడు ఆదేశం ఇచ్చి ఉన్నారు. అంటే అప్పుడు ఎందుకు ఇచ్చున్నారంటే సిటీ స్కాను, ఎంఆర్ఐ టెస్టులు ఎక్కువగా ఉన్నాయి రాష్ట్రంలో. మిగతా హాస్పిటల్తో పోలిస్తే సిటీ స్కాను, ఎంఆర్ఐ చేయడము ఎక్కువగా ఇబ్బందులు ఎక్కువగా ఉంది.
మార్నింగ్ ఇదంతా ఒకటేనమ్మా.
అంటే అబ్నార్మల్ ఫిగర్ అయితే ఉండింది.
లేదు సార్, మళ్ళీ
సో దాని మీద మన గౌరవ పైన అందరూ అధికారులు అందరూ ఒకసారి విజిట్ చేసి దాని మీద మీరు నిఘా పెట్టండి.
ఒకరోజు ఇస్తాను, ఒకరోజు.
ఎందుకంటే మన పీపీపీ మోడల్లో పబ్లిక్ మనం ఫ్రీ ఇస్తాం కానీ ప్రభుత్వం తరఫున వాళ్ళు మనీ పే చేస్తారు. సో ఇప్పుడు నిజంగా పేద ప్రజలకు అందుబాటులో ఉండి న్యాయం జరిగితే హ్యాపీనే.
ఓపీలోకి వచ్చిన డాక్టర్
అనవసరమైన కాంట్రాక్ట్ జేబులోకి మిగతా వాళ్ళ జేబులోకి పోతే ప్రభుత్వం
శరీరం
కొంచెం పేరు
ఊరుకోదు. కాబట్టి దాని మీద నేను ఒకసారి ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది ఇక్కడ.
ఈయన సీఎం ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్ ఓపీలోకి వచ్చింది సార్ కాబట్టి మా ఎండి ఎంబీబీఎస్
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు చూస్తే ఇప్పుడు దాదాపు ఎంఆర్ఐ స్కాన్ కానీ సిటీ స్కాన్ కానీ చాలా తగ్గి ఉన్నాయి ఫిగరు.
సురేష్ గారు.
ముందు గతంలో ఉన్నంత ఫిగర్స్ అందుబాటులో లేవు. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే డాక్టర్స్, సార్ బయట నుంచి మాకు ప్రెషర్స్ వస్తున్నాయి, వాళ్ళు తీయండి తీయండి అని, మేము లోకల్గా ఉన్నాం కాబట్టి వాళ్ళు
ఇక్కడ అక్కడ డాక్టర్ ఏ పై సురేష్ డాక్టర్.
ఆమె పిలవండి పిలిపించండి.
బయట ప్రెషర్స్ని మేము తట్టుకోలేక ఎట్లా చేయాలని వీళ్ళు సతమతం అవుతున్నారు. ఎందుకంటే మేము ఎంక్వైరీ చేసి తగ్గించమని చెప్పాము సిటీ
ఈరోజు మార్నింగ్
శరీరం శరీరం Casual duty
స్కాన్, ఎంఆర్ఐ.
madam.
నేను ఏం చెప్తున్నానంటే ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏం చెప్తున్నానంటే సిటీ స్కాను, ఎంఆర్ఐ అనేది, ఈవెన్ ఎక్స్రే అనేది కూడా అది నార్మల్ పర్సన్కి మంచిదైతే కాదు.
సర్జరీ ఒకటి. ఆమె ఆమెనే కదా, మూడు కేసులు ఆమె కదా.
నార్మల్ పర్సన్కి ఎక్స్రే మంచిది కాదు, సిటీ స్కాన్ మంచిది కాదు, ఎంఆర్ఐ మంచిది కాదు.
ఆరు సిటీ స్కాన్, మూడు ఎంఆర్ఐ.
రియల్గా జబ్బు ఉండి రియల్గా జబ్బు ఉండి తీస్తే వాళ్ళకు న్యాయం జరుగుతుంది.
సిటీ మాత్రమే మాత్రమే.
సో అలాంటి వాళ్ళు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ, ఎందుకంటే నేనేం చెప్తున్నానంటే మా దగ్గర ఆల్మోస్ట్ అందరు స్పెషలిస్టులు ఉన్నారు
ఈమె సీఎంఓనే కదా, సీఎంఓ చెప్తాను కదా.
ఈయన జనరల్ మెడిసిన్ ఓపీలోకి వచ్చినారు సార్ మేడం బషీర్
doctors, general surgeon, general medicine,
ఇక్కడ MBBS కదా.
MBBS.
gynaec, General medicine, plus ortho, dermatology, ophthalmology, E N T అందరూ ఉన్నారు.
ఏంటి వాళ్ళు డైరెక్ట్ రాయొచ్చా?
కాబట్టి
మీరే సర్వీస్
గతంలో ఏమంటే క్యాజువాలిటీలో ఉండే ఎంబీబీఎస్ డాక్టర్లు ఎక్కువగా సిటీ స్కాన్ రాస్తున్నారనేది కంప్లైంట్ ఉంది, ఎంఆర్ఐలు కూడా.
ఓకే.
సో మేమేం ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నామంటే, మీరు పేషెంట్ వస్తానే క్యాజువాలిటీకి మీరు డాక్టర్ని కాల్ డ్యూటీలో పిలుస్తారు.
ఎప్పుడు ఏదైనా కరెక్షన్
పిలిచిన తర్వాత ఆ కాల్ డ్యూటీ డాక్టరు చూసి ఇది జినైన్ అనిపిస్తే సిటీ స్కాన్ ఎంఆర్ఐ తీయమని చెప్తున్నాం.
డిఆర్ స్టూడెంట్స్ డైరెక్ట్గా వస్తే ఒప్పుకోదండి.
ఎందుకంటే ప్రభుత్వం పెట్టింది కూడా ప్రజల ప్రజలకు అందుబాటులో ఉండాలనే.
డిఆర్ స్టూడెంట్ డైరెక్ట్గా రావాలి. ఏదైనా కానీ స్పెషలిస్ట్ సంతకం పెట్టాలా, ఏది కన్సర్న్ స్పెషలిస్ట్, సర్జన్, ఆర్థో.
ఎందుకంటే ఈ సిటీ స్కాన్, ఎంఆర్ఐ కూడా సర్వీసెస్ కూడా ఆలగడ్డ నుంచి వస్తున్నారు, చాగలమర్రి నుంచి వస్తున్నారు, జమ్మలమడుగు నుంచి వస్తున్నారు, కమలాపూర్ ఏరియా జీరగుంట్ల నుంచి వస్తున్నారు, మైదుకూరు నుంచి వస్తున్నారు. కాబట్టి ఒక ప్రొద్దుటూరు పాపులేషనే కాదు, చుట్టుపక్కల పాపులేషన్ కూడా దీన్ని వాడుకుంటున్నారు కాబట్టి నెంబర్ కొద్దిగా పెరగచ్చు.
ఒకవేళ బయట కూడా వచ్చినా కానీ మా హాస్పిటల్ చూసి స్పెషలిస్ట్ ఓకే అయితేనే తీస్తారు. పేదోళ్ళు
బట్ ప్రభుత్వం ఏమో
అవును.
తట్టుకోలేరు.
కోరుకుంటుందంటే నిజమైన పేషెంట్కు, జినైన్గా ఉండే పేషెంట్కు తీయండి
పేమెంట్ ఉంది మీకు.
అవును సార్.
అంటే ఆ కన్సర్న్ స్పెషలిస్ట్ చూసి తీయండి.
లేదు సార్. మూడు వేలు సార్.
ఎందుకంటే ఊరికనే మనం తీసి ఒక సిటీ స్కాన్ తీసినామంటే వంద ఎక్స్రేలు మెయిన్ రేడియేషన్ ఉంటుంది.
ఫ్రీగా ఇస్తారా? వైట్ కార్డు ఉంటే కూడా
వైట్ కార్డ్ ఏం లేదు సార్.
ఎన్ని ఎక్స్రేలు?
లేదు సార్.
వంద ఎక్స్రేలు రేడియేషన్ తలకెక్కిస్తుంది.
కాస్ట్
సిటీ స్కాన్
మనం పాపం చేసిన వాళ్ళం అవుతాం.
ఏం లేదు సార్, లేదు సార్.
పేమెంట్ ఉంది కదా.
సిటీ స్కాన్ చేయడం లేదు సార్.
కాబట్టి ఎంఆర్ఐ కూడా అంతే. కాబట్టి జినైన్గా ఉంటే తీయమండి, ఎవరిని తీయదని చెప్పారు, ఎవరిని కానీ మీరు తీయద్దని చెప్పారు.
బయట వాళ్ళు వస్తే సిటీ స్కాన్ డబ్బులు
ఈవెన్ బయట వాళ్ళు కూడా ఒకవేళ ప్రభుత్వ ప్రైవేట్ డాక్టర్ డాక్టర్ రాసింది
ఓన్లీ ఎంఆర్ఐ
చేయలేదు సార్, సిటీ స్కాన్.
పేదవాళ్ళు బయట తీసుకుంటే వేలు వేలు ఖర్చు అవుతుంది. కాబట్టి సర్వీసెస్ వాళ్ళు ఎక్కడో చూపించుకోవచ్చు కాబట్టి మా హాస్పిటల్కి వచ్చిన తర్వాత మా డాక్టర్ కూడా దాన్ని చూసి స్పెషలిస్ట్ ఓకే అంటే తీస్తాం,
బయట మూడు వేలు ఫ్రీ కదా పాపం. ఇప్పుడు గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే మా
ఇలా ఉంటే బాగుంటుంది సార్. ఎందుకంటే బయట నుంచి వచ్చేటోళ్ళకు అసలు ఇక్కడ
వీళ్ళకి రేడియేషన్ చికిత్స ఉద్దేశంతో
తీస్తాము.
చూడను కూడా చూడడం లేదు.
జినైన్గా ఉన్న వాళ్ళు చేయాలి.
లేదు లేదు, ఖచ్చితంగా ఆదేశం జరిగింది. బయట నుంచి ఒకవేళ రాసిన పేషెంట్ డాక్టర్ ఏమో లేదు, వాళ్ళు బయట తీసుకోవాలంటే ఖర్చు అవుతుంది, వేలు వేలు ఖర్చు అవుతుంది.
వైద్యులైనా మెడికల్ జినైన్గా ఉంటే మటుకు ఎప్పుడు తీసినా ఏం పట్టించుకోరు.
కాబట్టి మన ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి మన
ఎప్పుడు తీసినా పట్టించుకోరు.
బయట డాక్టర్లు రాసిన
డాక్టర్ పరీక్ష చేసిన
జినైన్గా ఉండాలా
సిటీ స్కాన్ కూడా ఇక్కడ డబ్బులు తీసుకొని చేస్తున్నారు ఉందా సార్?
తర్వాత మన వాళ్ళు చూడాలి. సిటీ
ఎందుకంటే ఇప్పుడు
సిటీ
స్కాన్కు డబ్బులు
దొరికిపోయినారు.
స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ బయట డాక్టర్లు
తీసుకోవడం లేదు. బట్ ఎంఆర్ఐ మటుకు ఎంఆర్ఐ పీపీపీ మోడల్లో వాళ్ళకు మూడు వేల రూపాయలు తీసుకొని చేయొచ్చని ఉంది బయట.
సరే, అడుగు
అంటే డైరెక్ట్గా, అంటే మా అప్పుడు మా డాక్టర్ని కన్సల్ట్ కాకుండా డైరెక్ట్గా.
లేదు.
ప్రైవేట్ డాక్టర్స్
సో నేనేమంటున్నానంటే బయట ఒకవేళ ప్రైవేట్ డాక్టర్ రాసినప్పుడు పేదవాళ్ళు బయట తీసుకోలేని పక్షంలో మా హాస్పిటల్కి వచ్చి మా డాక్టర్ ఇంకోసారి పరీక్ష చేయించుకుని రెండు సార్లు.
మీరు యాక్సెప్ట్ చేయొద్దు. మీరు ఖచ్చితంగా స్పెషలిస్ట్ కన్సల్టెంట్ సంతకం ఉంటే ఒకవేళ ఎమర్జెన్సీ ఉన్నా ఫోన్ చేయండి స్పెషలిస్ట్.
అక్కడ చేయించుకున్నా కూడా ఇక్కడ డాక్టర్లు ఏం చేస్తారంటే అవసరం లేదు పోమ్మా, బయట డాక్టర్ అదే
అవును.
వాడు ఒకవేళ మళ్ళీ పెడతా కూడా
డాక్టరు అదే పేషెంట్కు బయట డాక్టర్ రాసింటారు.
ఓకే. సార్.
ఇక్కడ వచ్చే డాక్టర్ ఏం చేస్తుంటారంటే ఏం మా ఎందుకు రాసుకుంటావు, బయట డాక్టర్ రాసుకుంటారని పంపించేస్తారు.
అంతే కదా. సిటీ బయట పేమెంట్ లేవు కూడా ఉంటే తీయచ్చు కదా.
అంటే మనము దాన్ని ఇక్కడ ఒకటి తీసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తీసుకుంటారు.
ఎందుకంటే ఇప్పుడు అది అన్నెసరీ రాస్తే మనం రేడియేషన్ ఎక్కువ వస్తుంది అనేది మన మైండ్లో ఉంది.
బిల్లింగ్ ఇయ్యరా? మెడికల్ ఇస్తారా?
డాక్టర్స్ మీరు చదువు, నేనైనా కానీ సిటీ స్కాన్ ఒకసారి తీసుకున్న తర్వాత మినిమం నేను ఆరు నెలలు ఏడు నెలలు వెయిట్ చేస్తాను.
మీకు
వెంటనే రారా అంటే ఆ డాక్టర్గా నేను కూడా పోను, తెలుసు కాబట్టి.
బయట తీసుకుంటే కూడా డబ్బులు పేమెంట్ ఫ్రీగా ఇస్తారు.
వంద ఎక్స్రే తీసినట్టు మనం ఇంట్లో మన వాళ్ళకు డాక్టర్ ఫ్యామిలీస్ కానీ ఎవరైనా మీరు గమనించండి, ఫ్రీక్వెంట్గా సిటీ స్కాన్, ఎంఆర్ఐలు, ఎక్స్రే తీసుకుంటారా?
సో అంత ఫ్రీనే.
తీసుకోరు.
ఖచ్చితంగా
కాబట్టి ఇది ప్రజలు గమనించాలి. సో సిటీ స్కాన్ ఇప్పుడు ఆ హెడేక్ అంటేనే సిటీ స్కాన్ తీస్తే పోతుంది అనేది ఒక అపోహ.
పెద్ద నేను చూస్తే తిరిగే చేయడం ఎల్ఎస్సి ఒకటి
ఈ అపోహను మనం అందరం కలిసికట్టుగా దాన్ని పోగొట్టాలి. సో మేమేమంటున్నామంటే ఈ ఉన్న సర్వీసు ఎంఆర్ఐ, సిటీ స్కాన్ పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి.
డెలివరీ చేయండి, వన్ చేయండి, ఏమైనా చేయండి, పేషెంట్
అది గవర్నమెంట్లో అయినా సరే, బయట ప్రైవేట్లో అయినా సరే.
ఆపరేషన్ పేషెంట్
ఒకవేళ ప్రైవేట్ డాక్టర్ ఎవరైనా కానీ క్లినిక్లో ఉండే డాక్టర్ రాసి సిటీ స్కాన్, ఎంఆర్ఐ రాసినారనుకోండి, రాసిన తర్వాత వాళ్ళకు బయట తీసుకుంటే ఆరు వేలు పదివేలు ఖర్చు అవుతుంది.
రోజు
కాబట్టి మా హాస్పిటల్కి వస్తారు. మా హాస్పిటల్లో మా డాక్టర్తో పరీక్ష చేయాల్సిందే. డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ సిటీ వాళ్ళ ఓపీడీ మీద ఎవరు కానీ సిటీ స్కాన్, ఎంఆర్ఐ తీయరు.
ఇది
సో మా డాక్టర్ చూసి కన్ఫర్మ్ చేస్తారు, అంటే ఇది పేషెంట్ ఉపయోగపడుతుందా ఉపయోగపడుతుందా.
వేరే హాస్పిటల్లో
అదే అది
అది ఓన్లీ డిస్చార్జ్
ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తున్నాను, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ సిజేరియన్ ఆపరేషన్ మీద బాగా దృష్టి పెట్టింది.
అది అది
సిజేరియన్ ఆపరేషన్లు ఊరికనే చేస్తున్నారు అనేది ప్రభుత్వం దృష్టి పెట్టింది. మేము ప్రైవేట్ డాక్టర్లు కానీ బయట కానీ ఆడిట్ చేస్తున్నాం. మేము మామూలుగా ఒక నూరు సిజేరియన్ చేస్తే, నూరు డెలివరీలు చేస్తే నార్మల్ డెలివరీలు ఒక ఇరవై శాతం వరకు అలో చేయొచ్చు.
ఫిజికల్
అరవై శాతము, డెబ్బై శాతం, నలభై శాతం సిజేరియన్ చేస్తే ప్రభుత్వం సో అదే విధంగానే ఈ సిటీ స్కాన్, ఎంఆర్ఐ మీద కూడా అవగాహన కల్పించాలని కోరుతున్నాను.
నా వీడియో ఉందా మన దగ్గర?
సో నా డెలివరీస్ విషయంలో కూడా నార్మల్ డెలివరీని మనం ప్రోత్సహించాలి.
మన
ఎందుకంటే ఒక సిజేరియన్ ఆపరేషన్ ఇప్పుడు అపోహ ఉంది, ఫస్ట్ టైం సిజేరియన్ ఆపరేషన్ చేసినారు, ఆ రెండోసారి కంపల్సరీ చేసుకోవాలి అనేది ఉంది.
వీడియో ఉందా మన దగ్గర? అదే రెండు లేవు.
దాన్ని చిన్న చిన్న చిన్నగా దాన్ని పోగొట్టాలి.
ఓన్లీ ఫార్టీ
ఎందుకంటే అన్లెస్ ఒక స్పెషలిస్ట్ డాక్టరు ఫస్ట్ సిజేరియన్ చేసినా రెండోసారి కూడా కంపల్సరీ చెయ్యాలా ఇండికేషన్ ఉంటే
థర్టీ ఎయిట్ టెస్ట్ చేయించారు కదా, థర్టీ ఎయిట్
ఎక్కువ చేస్తారు.
చేయాలి. ఊరికనే వీళ్ళు ఫిక్స్ అయిపోతారు, ఫస్ట్ టైం సిజేరియన్ కదా నెక్స్ట్ టైం చేయాలి, అది తప్పు.
కాదు, మనం ఉండేది పర్సెంట్ చిత్తూరులో ఉంది, ఎలా
సో ఆ సిజేరియన్ కూడా మేము చాలా మటుకు అవాయిడ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఐపీహెచ్ఎల్ టెస్ట్ అన్ని సెవెంటీ త్రీ సార్.
ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళకి చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
ఐపీహెచ్ఎల్
సిజేరియన్ ఆపరేషన్ చేస్తే పెద్ద వెసల్స్
ఇండియన్స్ అన్నీ ఉన్నాయమ్మా.
ఇవన్నీ చాలా ఉంటాయి. కాబట్టి అన్నెసరీ దేవుడిచ్చిన శరీరానికి నార్మల్గా ఉంటుంది.
బద్వేల్లో ఉన్నారు.
రిపోర్ట్ ఇస్తారు కదా.
రిపోర్ట్ ఎక్కువ అవుతున్నాయి అనేసి బద్వేల్లో ఒక డాక్టర్ ఉన్నారు, అంతా అక్కడికి వెళ్తున్నారు.
రిపోర్ట్
ఎస్, కాబట్టి మేము అందుకనే సిటీ స్కాన్ ఎంఆర్ఐలో కూడా మనము జెన్యున్ ఉంటేనే అలో చేసుకుంది.
నార్మల్ డెలివరీస్ చేస్తారు.
ఎందుకంటే మీ డాక్టర్స్ని ఫ్యామిలీలో చూడండి, ఎవరే కానీ ఫ్రీక్వెంట్గా సిటీ స్కాన్ ఎంఆర్ఐ తీసుకోరు, అపోహ. సో స్పెషలిస్ట్ మా దగ్గర కంపల్సరీ చూడాల్సింది. రేడియాలజీ రేడియాలజిస్ట్ మా దగ్గర ఉన్నారు. ఆ డాక్టర్ గారికి ఇందాక చెప్పాను నేను, బాబు నువ్వు రేడియాలజిస్ట్ ఉన్నావు, నీవు ఖచ్చితంగా నేను నేను పీపీపీ మోడల్ కదా సార్, ప్రైవేట్ కదా అని వాళ్ళు అన్నారు. అరే బాబు, ప్రైవేట్ అయినా మనము బిల్డింగ్ ఇస్తున్నాము, మనము డబ్బులు పే చేస్తున్నాము, మన హాస్పిటల్లో అది మనది, మనకు కూడా సంబంధించింది కాబట్టి నువ్వు రేడియాలజిస్ట్గా కంపల్సరీ సైడ్ ఇష్యూలు వేస్తేనే తీయమని చెప్పాను.
అంటే న్యాయంగా జినైన్గా ఉంటే తీయమని చెప్తాం. ఇంకోటి ఏమంటే సపోజ్ ఒకవేళ మన రిపోర్టర్ గారు చెప్పినట్టు ఒక డాక్టర్ ఎవరైనా బయట రాసి ఇక్కడ కావాల్సిన నో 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 అన్నారు అనుకోండి, అవి కూడా సూపరింటెండెంట్ గారు బయట క్రాస్ చెక్ చేపించి ఇది జినేనా కాదా అని, జినేనా కానప్పుడు అటువంటి డాక్టర్ల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
దీని మీద దృష్టి పెట్టండి సార్, ఎందుకంటే ఇక్కడ నిర్లక్ష్యం ఉంది కాబట్టి మేము చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇంకోటి ఏమంటాం అంటే నేను పేషెంట్స్ని కూడా బయట ఇద్దరు ముగ్గురు పేషెంట్ కూడా ఇంటర్వ్యూ చేశాను. ఒక పాయిజనింగ్ పేషెంట్ కూడా ఇంటర్వ్యూ చేశాను. చేస్తే కొద్దిగా బాగానే ఉంది సర్వీసెస్ అన్నారు, బట్ శానిటేషన్ అవన్నీ కొంచెం ఇంప్రూవ్ కావాలా. సో ఆ శానిటేషన్ ఇంప్రూవ్ కావాలంటే కొన్ని మాడిఫికేషన్ చేశారు ప్రభుత్వం వాళ్ళు. అది టెండర్ ప్రాసెస్లో ఉందన్నమాట. కొత్త టెండర్ ప్రాసెస్ వస్తానే ఇది చేయాలి. రెండోది ఏమంటే నేను వీళ్ళకి ఏం చెప్తున్నానంటే శానిటేషన్ బాగలేదు, వాళ్ళు మా మాట వినడం లేదు అని కంప్లైంట్ చేస్తున్నారు. మీరు శానిటేషన్ మాట మా వినలేదు అనేది ఏ అడ్మినిస్ట్రేటర్ అనకూడదు. ఎందుకంటే మనం వాళ్ళకి స్కోరింగ్ ఇస్తాం, స్కోరింగ్ ఇస్తాం. సో వాళ్ళు కానీ శానిటేషన్ బాగాలేకపోతే స్కోరింగ్ తక్కువ వేస్తాము, అంతే కదా, డబ్బులు కట్ అయిపోతాయి. సో వాళ్ళు ఖచ్చితంగా బాగా పనిచేయాలి. ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా మనం వర్కర్స్ పెట్టుకుంటే మనం పని చేయించుకోము.
వాళ్ళకి నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు.
ఓకే, ఈ ఈ శాలరీస్ కూడా ప్రభుత్వం ఏమంటే టెండర్ వాళ్ళే ఇవ్వాలి. ఈ ఫోర్ మంత్స్ శాలరీస్ కూడా టెండర్లోనే ఉంటుందన్నమాట. ఏమంటే మేము పేమెంట్ ఒకసారి one or two months late అయినా కానీ ఎవరైతే టెండర్లో పాల్గొంటారో వాళ్ళు శాలరీస్ పే చేయాలి. సో ఇప్పుడు ప్రభుత్వం దగ్గర మన డబ్బు డబ్బులు ఉన్నాయి. వీళ్ళు బిల్స్ కొన్ని ఇంకా పెట్టమని చెప్తున్నాము యూనిట్ల నుంచి. ఆ బిల్స్ సబ్మిట్ చేస్తే వాళ్ళు రావచ్చు. నిన్న మన గౌరవ ఎమ్మెల్యే గారు వరదరెడ్డి సార్ గారు నిన్న విజిట్ చేశారు. చేసి శానిటేషన్ వాళ్ళు కూడా ఫోర్ మంత్స్గా శాలరీ పడలేదంటే వాళ్ళ కాంట్రాక్ట్ ఫోన్ చేశారంట, వన్ మంత్ శాలరీ పడచ్చు అని చెప్తున్నారు. సో మేము కూడా ఎందుకంటే వాళ్ళ చిన్న ఉద్యోగస్తులు కాబట్టి మనం కూడా ఆలోచిస్తున్నాం. బట్ ప్రభుత్వం తరఫు నుంచి కూడా పెండింగ్ అయితే బడ్జెట్ పెండింగ్ ఏం లేదు, ఆల్మోస్ట్ అంతా క్లియర్ చేస్తున్నాం. సో ఇక్కడ ఉండే కాంట్రాక్టర్స్ బిల్స్ సబ్మిట్ చేయాలి, మెయిన్ పెండింగ్ బిల్స్ సబ్మిట్ చేయాలి. చేస్తే మేము తొందరగా ఇవ్వగలుగుతాము. ప్లస్ మీరు కూడా ఆ కాంట్రాక్టర్ ఇప్పుడు ఎవరైతే డాక్టర్స్ బాగా పనిచేసే డాక్టర్స్ని ఎవరైతే చిన్న చిన్నగా బెదిరిస్తున్నారో వాళ్ళకు కూడా మీరు సహాయ సహకారాలు అందించి అటువంటి వాటిని కూడా మీరు కొద్దిగా కంట్రోల్ చేసి, మెయిన్ ఏమంటే హాస్పిటల్ బాగా శానిటేషన్ బాగుంది. ఎందుకంటే ఒక డాక్టర్ అమ్మ ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్స్ వ్యవస్థ కూడా కొత్త టెండర్స్ పిలిచాం. ఎందుకంటే సాక్షాత్తు ఒక గైనకాలజిస్టు సివిల్ సర్జన్ డాక్టర్ అమ్మ హాస్పిటల్లో చైన్ కొట్టేసినారు అంటే ఏమో నలభై మంది సెక్యూరిటీ గార్డ్స్ ఉండి ఏం లాభము? సో ఆ విషయంలో కూడా ఇప్పుడు కొత్త కొత్తది వచ్చేది, పాత విషయం మాట్లాడుతున్నాను నేను. సో వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఇప్పుడు బాబు మీరు ఒక పోలీస్ వ్యవస్థ మాదిరిగా షూ వేసుకోవాలి, హ్యాట్ వేసుకోవాలి, యూనిఫామ్ వేసుకోవాలి, స్టిక్ పెట్టుకోవాలి, విజిల్ వేసుకోవాలి చెప్తున్నాను నేను. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఉన్న శాలరీస్తోనే వాళ్ళు డొనేషన్ కొద్దిగా చేసుకొని ఒక జత రెండు జతలు వాళ్ళు సొంతంగా చేసుకొని వాళ్ళు లుక్ ఉంటే పోలీస్ మాదిరి లుక్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ నలభై మంది సెక్యూరిటీని మేము డబ్బులు ఇస్తూ ఒక చైన్ స్నాచర్ని మేము పట్టుకోలేకపోయినట్టే అది కూడా బాధగా. పాత కాంట్రాక్ట్ అది వాళ్ళు వెళ్ళిపోయినారు, కొత్త వాళ్ళు వచ్చారు ఇప్పుడు అది. సో శానిటేషన్ వాళ్ళు కూడా మంచి మనసుతో బిడ్డలు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూడా ఈ హాస్పిటల్ను మనకంటే వాళ్ళు ఎక్కువగా మనం ఏ వస్తువు అయితే చూడమో, ఏ వస్తువు అయితే టచ్ చేయమో ఆ శానిటేషన్ వాళ్ళు ఆ పని చేస్తున్నారు. పాపం శుభ్రంగా మనకు పెడుతున్నారు కాబట్టి వాళ్ళకు జీతాలు టైం టైం ప్రభుత్వం కూడా ఇస్తూ ఉంది, వీళ్ళు కూడా బిల్లు ఇన్ టైం సబ్మిట్ చేయాలా. బట్ ఇప్పుడు కొత్త కాంట్రాక్ట్ పిలిచాం కాబట్టి వన్ కొద్దిగా జాప్యము జరిగిండొచ్చు. సో ఏమైనా కానీ శానిటేషన్ బాగుపడాలంటే అక్కడ ఉండే సూపరింటెండెంట్స్ వాళ్ళు వాళ్ళ స్కోరింగ్ తక్కువ వేసి వాళ్ళ జీతం కన్నా అంటే I mean amount cut చేస్తే వాళ్ళ దారికి వచ్చి బాగా పనిచేస్తారు. అది వేరే వాళ్ళ మీద కూడా తోయకూడదు, ఎందుకంటే వాళ్ళకి అధికారం ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏమంటే ఇటువంటి మంచి పనుల కోసం అంటే హాస్పిటల్ బాగా శానిటేషన్ బాగుండాలి అంటే, సెక్యూరిటీ బాగుండాలా, పేషెంట్ బాగుండాలంటే ప్రజాప్రతినిధులు అందరూ సహకరిస్తారు. ఎవరే కానీ నువ్వు నేను కసురు నూకను, నేను అది టాయిలెట్ క్లీన్ చేయను అంటే ఎవరు సపోర్ట్ చేయరు, ఎందుకంటే శాలరీస్ ఇస్తున్నాం కదా మనం వాళ్ళకి. సో ప్రొద్దుటూరులో నాకు తెలిసి మన మీడియా మిత్రులకైతేనేమి ప్రజలకు ప్రజాప్రతినిధులకు కూడా మంచి అవగాహన ఉంది. సో ఎవరైతే పాజిటివ్ యాటిట్యూడ్తో సర్వీస్ చేయాలా అనే మూడ్తో ఉన్న వాళ్ళకు ఈ ప్రొద్దుటూరులో బాగా సపోర్ట్ ఉంటుంది. దానికి నేనే నిదర్శనం. పన్నెండేళ్ళు పనిచేశాను అంటే నిదర్శనం నేనే. సో దానికి కూడా మన ఈ ప్రజలందరికీ కూడా ఒకసారి నేను మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay.
Thank you.